హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. మీ అందరూ కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా ముఖ్యంగా ఈరోజు మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. మనకి అయోధ్యలో రామ మందిరం కట్టిన తర్వాత ఫస్ట్ శ్రీరామనవమి కదా ఈరోజు. ఇంకా మా ఇంటి దగ్గర రామాలయం అండి. అక్కడ స్వామివారికి బట్టలు, అక్షింతలు అలా తీసుకొస్తారు కదా! ఆ ప్రదక్షిణ అయితే జరుగుతుందన్నమాట అక్కడ. అసలు మనకి మామూలుగా ఇంట్లో పెళ్ళిళ్ళు జరిగితే ఆ మంగళ వాయిద్యాలతో ఎంత వైభవంగా ఉంటుందో సేమ్ అలాగే చేస్తున్నారు. మార్నింగ్ నుంచి అవి వింటుంటే మాకెంత సంతోషంగా ఉందో. ఇంకా లోపలికి వచ్చేయండి, ఇంకా పూజ అయితే చేయాలి కదా నేను కూడా ఇంట్లో. ఇప్పుడైతే మీతో నేను కొంచెం సిల్వర్ అయితే తీసుకున్నానన్నమాట. వెండివి దీపారాధన కుందులు తీసుకున్నాను ఫ్రెండ్స్. నాకు ఎప్పటి నుంచో నాకు పూజ చేయడానికి వెండి దీపారాధన కుందులు తీసుకోవాలని చాలా కోరికగా ఉంది. చాలా ఇష్టం అన్నమాట. ఎప్పటి నుంచో తీసుకుందాం తీసుకుందాం అనుకుంటూ అలాగే అయిపోతుంది. ఫైనల్గా అయితే ఉగాదికి ముందు తీసుకున్నానన్నమాట. యాక్చువల్గా ఉగాది రోజు ఓపెన్ చేసి పూజ చేసుకుందాము, అప్పుడే మీతో కూడా ఇవి ఏం తీసుకున్నాను అనేది షేర్ చేద్దాం అనుకున్నాను. ఆ రోజు నేను పూజ చేయడానికి కుదరలేదన్నమాట. అందుకని చెప్పేసి ఈరోజు శ్రీరామనవమి రోజు ఓపెన్ చేసి అయితే మీతో షేర్ చేసుకున్న తర్వాత నేను పూజ చేసుకుంటాను. ఇవి దీపారాధన కుందులు అయితే ఇవి తీసుకున్నానండి రెండు. రెగ్యులర్గా పూజ చేసేవాళ్ళు ఇంత చిన్న వాటిలోనే పూజ చేయాలని చెప్తే విన్నానండి నేను. బొటన్ వేల్ కంటే కూడా పెద్ద సైజు ఉండకూడదు అని అయితే నేను విన్నాను. అందుకని డైలీ యూస్ పర్పస్ ఉంటాయని చెప్పేసి అవైతే తీసుకున్నాను. ఈ దీపారాధన కుందు కింద ఉత్తవి పెట్టకూడదు కదా, దాని కింద ఈ ప్లేట్స్ కూడా తీసుకున్నాను అనమాట. రెండిటికి రెండు ప్లేట్స్ తీసుకున్నాను. ఇంకా బుజ్జి ఆవు దూడ అన్నమాట. ఎంత ముద్దుగా ఉందో, ఎంత బాగుందో. ఇది కూడా అన్నమాట ఎప్పటి నుంచో తీసుకోవాలనుకుంటున్నాను. ఇవైతే తీసుకున్నాను. ఇంకింత వాటికే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా దీపారాధన పూజకి సంబంధించినవి చాలా అయితే ఉంటాయి. అవన్నీ నేను ఒకేసారి తీసుకోవాలి అంటే కనుక కొంచెం బడ్జెట్ పరంగా ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి అన్నీ తీసుకోలేదు. ఇప్పుడు నేను మీతో వీడియో షేర్ చేసుకునేటప్పుడు నాకు ఆలోచన వచ్చిందనమాట. ఏమనంటే ఎందుకు ఒక్కొక్కటి ఒక్కోసారైనా అలా తీసుకోవచ్చు కదా అనిపించింది. అలా మొత్తం ఒకసారి అన్నీ చేసుకోవచ్చు కదా అనిపించింది. పక్కన ఏమన్నా డిస్టర్బెన్సెస్ వస్తున్నాయేమో ఫ్రెండ్స్, ఎందుకంటే ఇంటి దగ్గర గుడి కదా, అవి సౌండ్స్, మైక్ సౌండ్స్ అవన్నీ బాగా వినపడుతున్నాయి.
మరి మీకు కూడా వినిపిస్తున్నాయేమో తెలీదు. ఇంకా తర్వాత చూపించినవి గంధపు గిన్నె, పసుపు, కుంకుమ గిన్నె అవైతే ఇంట్లోవే అనమాట. ఆల్రెడీ అంతకుముందు ఉన్నవి. ఇప్పుడు నేను తీసుకొచ్చుకున్నవి దీపారాధన కుందులు, ఇంకా ఆవు దూడ అవొకటే తీసుకొచ్చుకున్నాను అనమాట. ఇంకా పూజ గదిలో అయితే కూర్చున్నాను. ఇంకా పూజ చేసేసుకుందాం రండి ఫ్రెండ్స్. ఇంకా నేను ఇక్కడైతే పూజ స్టార్ట్ చేసుకుంటున్నాను. శ్రీరామనవమి రోజు పూజకైతే ఇవి రెడీ చేసుకుంటున్నాను దీపారాధన చేయడానికి. ఈ పూజ కూడా నేను నా ఫ్రెండ్ ఒకళ్ళ దగ్గర నేర్చుకున్నాను అనమాట. మామూలుగా యాక్చువల్గా ఇంతకుముందు దీపారాధన చేశామా, అగరబత్తులు వెలిగించామా, హారతిచ్చామా, ప్రసాదం పెట్టుకున్నామా, నైవేద్యం దేవుడికి కొబ్బరికాయ కొట్టామా, అంతే. అసలు దాని ప్రాసెస్ ఎలా ఉంటుంది, స్టార్టింగ్ టు ఎండింగ్, పూజ స్టార్టింగ్ నుంచి పూజ ఎండింగ్ వరకు ఆ ప్రాసెస్ ఎలా ఉంటుంది అనేది నాకు తెలియదు అనమాట. ఒక 5 years back, 5-6 years back అయి ఉండొచ్చు మేబీ. అప్పుడు మా ఇంట్లో పూజ అనేది ఒక ఇంట్లో రెంట్కి వెళ్ళామన్నమాట. అప్పుడు నా ఫ్రెండ్ అని చెప్పాను కదా, తను వచ్చారు. వచ్చినప్పుడు పూజ ఇలా చేసుకోవాలి, ఇలా చేసుకోవాలి మొత్తం ప్రాసెస్ నేర్పించారనమాట. అప్పటి నుంచి పూజా విధానం ఎలాగనేది నేను నేర్చుకొని తను చెప్పింది చెప్పినట్లుగా అయితే చేసుకుంటున్నాను అనమాట. తను ఇప్పుడు విజయవాడ సైడ్ ఉంటున్నారు. ఊరు పేరు క్లియర్గా కరెక్ట్గా అంత గుర్తు రావట్లేదు నాకు. <laughs> ఖచ్చితంగా ఈ వీడియో చూస్తుందనే అనుకుంటున్నాను. నా వీడియోస్ అన్నీ చూస్తారు, ఈ వీడియో కూడా చూస్తుందనే అనుకుంటున్నాను. తన వల్లే నేను పూజ ఎలా చేయాలనేది ప్రాసెస్ అంతా నేర్చుకున్నాను. పూజ చేసిన ప్రతిసారి మామూలుగా రెగ్యులర్గా చేసుకుంటామండి. కొన్ని ఈ హెల్త్ సమస్యల వల్ల ఈ మధ్య కొద్ది రోజులు నేను చేయలేకపోయాను. ఈరోజు మళ్ళీ శ్రీరామనవమి రోజు పూజ అయితే స్టార్ట్ చేశాను కాబట్టి ఇంకా రెగ్యులర్గా చేసుకోవాలి, ఆ శక్తిని ఇవ్వమని నిజంగానే భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇలా పూజ చేసినప్పుడల్లా పూజ నేర్పించిన వాళ్ళనైతే నేను అసలు గుర్తు చేసుకుంటూనే ఉంటానన్నమాట. చాలా చాలా మందిని చూశానండి వీడియోస్లో. జస్ట్ అలా దీపారాధన చేసేస్తారు, అగరబత్తులు వెలిగించేస్తారు. అది కాదు ప్రాసెస్ అనేది. చాలామందిని చూశాను, అలా కాదు, దీనికంటూ ఒక ప్రాసెస్ ఉంటుంది. ఆ ప్రాసెస్ ప్రకారం చేసుకుంటే మంచిదని నేను అనుకుంటున్నాను అనమాట. ఇంక ఇక్కడ వడపప్పు పానకం చేశామన్నమాట ప్రసాదాలు. ఇంకా కొబ్బరికాయ కొట్టేశాడు మా అబ్బాయి. ఇంకా పసుపు బొట్లు అవి పెట్టేసి దేవుడి దగ్గర అయితే పెట్టాము. చక్కగా మంచిగా అలంకరించుకొని పూజ చేసుకుంటే ఆ మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో. అసలు ఈ ఎండలకి చికాకు చికాకుగా ఉండటం, అసలు చేస్తానా లేదా పూజ అనుకున్నాను ఫ్రెండ్స్. కానీ ఎంత దేవుడు ఎంత ఓపిక ఇచ్చాడంటే, ఎంత ఇంట్రెస్ట్ ఇచ్చాడంటే అసలు ఎంత ఈజీగా చేసేసుకున్నామో, చక్కగా ఒక పని తర్వాత ఒక పని నీట్గా చేసేసుకున్నాం అనమాట. ఇంకో అద్భుతమైన విషయం, నాకు అద్భుతమైన విషయమే, ఇక్కడ పానకము వడపప్పు అయితే మా అమ్మాయి తయారు చేసిందనమాట. ఫస్ట్ టైము ఇది ఒక మెమొరీ, మాకు ఒక గుర్తులాగా ఉండిపోద్ది. ఎందుకంటే అయోధ్యలో రామ మందిరం కట్టిన తర్వాత ఫస్ట్ వచ్చిన శ్రీరామనవమికి మా అమ్మాయి పానకం చేసిందని అయితే ఒక మెమొరీ గుర్తుండిపోయిద్ది మాకు. అది కూడా టేస్ట్ ఎంత బాగా చేసిందంటే అంత బాగా చేసింది. మనం ప్రసాదాలు అయితే టేస్ట్ చూడం కదా, ఎంత పర్ఫెక్ట్గా అన్నీ బాగా కుదిరినాయి అనమాట. అంత మంచిగా అయితే చేసింది. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ టైం చేసింది, బాగా కుదిరింది అని చెప్పి. ఇంకా నా పూజ అంతా అయిపోయిన తర్వాత ఆత్మ ప్రదక్షిణ చేసుకొని ఇంకా నేను పక్కకు వచ్చేసిన తర్వాత మా అమ్మాయి అయితే తను ఇంకా దండం పెట్టుకుంటుంది. ఇంకా గుమ్మానికైతే ఇలా బంతిపూలు వేసేసి అటు ఇటు మామిడాకులు అయితే పెట్టాం ఫ్రెండ్స్. అమ్మ ఇప్పటికైతే పూజ అయిపోయిందనమాట. ఇలా వీడియో తీసుకుంటూ పూజ చేసుకోవటం కదా, కొంచెం లేట్ అనేది అయితే అవుతుంది. అలానే మరీ లేట్ ఏం చేయలేదులేండి, నేను చాలా త్వరగా పూజ అయితే చేసుకోవాలని ఉంటాను. ఇంకా తర్వాత టిఫిన్ చేసేసి ఇంకా కిచెన్లోకి వెళ్ళిపోయాను. ఎన్ని పనులున్నా, ఎంత పండగైనా, ఏదైనా సరే మన లేడీస్కి ఇంట్లో పనులు అయితే తప్పవు కదా. ఇంకా వంటగదిలోకి వెళ్ళేసి పప్పుచారు చేద్దాం అనుకొని పప్పుచారుకి సంబంధించినవన్నీ నేను ఇక్కడ కట్ చేసుకుంటున్నాను అనమాట. కందిపప్పు ఆల్రెడీ నానబెట్టి పెట్టుకున్నాను. కందిపప్పు ఆల్రెడీ నానబెట్టేసాను అనమాట. నానబెట్టాను. నానబెడితే తొందరగా ఉడికిపోతుంది కదా. ఇంకా తర్వాత కూరగాయలన్నీ కట్ చేసుకొని వేసేసుకుంటే మంచిగా త్వరగా ఉడికిపోతాయి, అయిపోతుంది వంట అనేది. నేను లాస్ట్ వీడియోలో ఒకసారి మీకు చెప్పాను కదా ఫ్రెండ్స్, కుక్కర్ విషయంలో జాగ్రత్తగా ఉండండి అని. అదైతే నేను మీకు ఇప్పుడు చెప్తాను వినండి. నాకు పోయిన సంవత్సరం ఉగాది రోజు, కరెక్ట్గా పోయిన సంవత్సరం ఉగాది రోజు అనమాట. కుక్కర్లో పప్పు పెట్టేసి స్టవ్ మీద పెట్టేసి ఇంకా మేము స్నానానికి అనేది వెళ్ళిపోయాము. ఇంట్లో అక్కడ ఎవరూ లేమన్నమాట కిచెన్లో. డామ్ అని పేలింది. అసలు ఎందుకు పేలింది ఏంటనేది అర్థం కాలేదన్నమాట. సరే ఏం ప్రాబ్లం ఉందా అని చెప్పేసి తర్వాత అసలు అప్పుడు అర్థం కాలేదు ఏం ప్రాబ్లం ఉందనేది. చూపించినా కూడా కుక్కర్ అంతా బాగానే ఉంది, ఏం లేదనే చెప్తున్నారు. తర్వాత కొన్ని మంత్స్ తర్వాత మళ్ళీ పేలిందనమాట. మళ్ళీ పేలింది. దేవుడి దయ వల్ల మాకైతే ఏమీ కాలేదు. అది తర్వాత నేను మళ్ళీ కొత్త కుక్కర్ తీసుకున్నాను. ఇంకా నాకు భయమేసిందనమాట. 2 టైమ్స్ పేలింది కదా, వద్దు ఇంకా ఇలా అని చెప్పేసి నేను ఇంకా కొత్తవి తీసుకున్నాను. అప్పుడు కొత్త కుక్కర్కున్న గ్యాస్ కట్టర్ని, పాత కుక్కర్ది గ్యాస్ కట్టర్ని పట్టుకొని చూస్తే కొత్తది మెత్తగా ఉంది, పాతది గట్టిగా ఉందన్నమాట గ్యాస్ కట్టరు. ఆ డిఫరెన్స్ అయితే నేను గమనించాను. ఓహో, దీనివల్ల ఏమన్నా పేలిందేమో అనిపించిందనమాట. అంటే నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, మనం గ్యాస్ కట్టరు, నెక్స్ట్ వచ్చేసి విజిలు అవి చూసుకుంటూ బాగున్నాయా లేదా అని కొంత టైం అనేది ఉంటుంది కదా! ఆ టైం తర్వాత అయితే మనం వాటిని చూసుకొని అవి చేంజ్ చేసుకుంటే బెటర్ అనమాట. లేకపోతే ఇలాంటి ప్రమాదాలు చాలా జరగొచ్చు. అదృష్టం బావుండి మాకేం కాలా. ఒకసారైతే కిచెన్‌లో లేను. సెకండ్ టైం పేలినప్పుడు స్టవ్ పక్కనే ఉన్నాననమాట. అది ఫ్రెండ్స్, అందుకని చెక్ చేసుకోండి కుక్కర్ అనేది. ఇంకా స్టవ్ పైన వంట అయితే ఒక దాని మీద పప్పుచారుకి, ఒక దాని మీద రైస్ అయితే పెట్టేసి ఇంకా వచ్చి కూర్చున్నాను. పిల్లలిద్దరు నిద్రపోతున్నారు. పూజ అంతా అయిపోయిన తర్వాత టిఫిన్ చేసి వాళ్ళకి పాపం నిద్రొచ్చినట్టుంది. ఇంకా నిద్రపోతున్నారు. అది ఫ్రెండ్స్, ఫైనల్‌గా అయితే పప్పుచారు, రైస్ చేసి ఉప్పు మిరపకాయలు అయితే వేశాననమాట. అది శ్రీరామనవమి అందరూ బాగా జరుపుకున్నారా? మాదైతే ఇలా జరిగిందనమాట మా ఫెస్టివల్ అయితే. అంతే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.